Hi friends, welcome to my channel. మనకి AP లో ప్రముఖ విద్యాశాఖ నుండి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇది కూడా గవర్నమెంట్దే. అండ్ ఇది పోస్టులు ఏంటంటే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అనమాట. అందరూ అప్లై చేసుకోవచ్చు. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ దీనికి ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum thirty two years వరకు ఉందండి. మీకు శాలరీ దీనికి ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుంది. మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇది ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే I I T T P dot A C dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. డైరెక్ట్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది మనకి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. రిక్రూట్మెంట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ డైరెక్ట్ అడ్వర్టైజ్మెంటే ఉందన్నమాట. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇచ్చారండి. ఇక్కడ మనకు కావాల్సింది ఇదే. డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ కావాలంటే ఇది క్లిక్ చేయాలి. ఆన్లైన్లో అప్లై చేయాలంటే మీరు అప్లై ఆన్లైన్ అని క్లిక్ చేయాలన్నమాట. సో ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయింది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్గా చూద్దాం డీటెయిల్స్ అన్నీ కూడా. ఫస్ట్ ఇది ఏంటంటే I I T Tirupati, Indian Institute of Technology Tirupati అండి. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇది ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రమే ఇన్వైట్ చేస్తున్నారు. అండ్ ఇది ఎవరికి అంటే నాన్ టీచింగ్ పోస్టులు అనమాట ఇవన్నీ కూడా. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ అంటున్నారు. సో పోస్ట్ వైజ్ డీటెయిల్స్ చూద్దాము. ఇక్కడ చాలా రకాల పోస్టులు ఇచ్చారు. Student counsellor, Hindi translator, junior nursing officer, junior assistant, junior technician. ఇప్పుడు ఇన్ని ఐదు రకాల పోస్టులు ఇచ్చారు. మనము మెయిన్ కాన్సన్ట్రేట్ చేసి ఇది ఈ రెండు అనమాట. ఎందుకంటే వీటికి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నేను ఇవే చెప్తాను. మీకు ఒకవేళ అవి ఇంట్రెస్ట్ ఉంటే అవి చూసుకోవచ్చు. మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేసి పే లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారండి. పే స్కేలు బేసిక్ పే వచ్చి దీనికి twenty five thousand five hundred నుండి eighty one thousand one hundred వరకు ఉంటుందన్నమాట. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీ వస్తుందండి. అదేవిధంగా జూనియర్ టెక్నీషియన్ దీనికి కూడా సేమ్ అండి, పే లెవెల్ ఫోరే. అండ్ బేసిక్ పే వచ్చి మీకు twenty five thousand five hundred నుండి eighty one thousand one hundred. అంటే దీనికి కూడా అలవెన్సెస్ అన్నీ కలుపుకొని మీకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీ వస్తుందన్నమాట. ఈ రెండు పోస్టులకు కూడా మీకు upper age limit thirty two years, అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఉండాలి. వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. ఇదేంటంటే ఏ డివిజన్ కిందకి వస్తాయి ఈ పోస్టులు అంటే జూనియర్ అసిస్టెంట్ అనే పోస్ట్ అడ్మినిస్ట్రేషన్ డివిజన్కి వస్తుందంట. జూనియర్ టెక్నీషియన్ వచ్చేసి మీకు సిస్టమ్స్ అండ్ వర్క్షాప్ రెండు ఉన్నాయి. సిస్టమ్స్ అంటే civil enviro civil and environmental engineering కింద వస్తుంది. వర్క్షాప్ ఏమో సెంట్రల్ వర్క్షాప్. సో ఈ డివిజన్స్ నుంచి ఇస్తున్నారనమాట జూనియర్ టెక్నీషియన్ పోస్టులు మీకు. జూనియర్ అసిస్టెంట్కి త్రీ ఉన్నాయండి. దానిలో అన్రిజర్వ్డ్ వన్ ఉంది, ఓబీసీ టూ ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు.
దీనికి కూడా అంతే, అన్రిజర్వ్డ్ వన్, ఓబీసీ వన్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా గ్రూప్ సి పర్మనెంట్ పోస్టులు అండి. సో అన్నీ కూడా గవర్నమెంట్ జాబ్సే అనమాట. ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. Starting date for applying online అన్నారు కదా, ట్వెల్త్ మార్చ్ ట్వెల్త్ స్టార్ట్ అవుతుంది, అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా closing date for applying online అంటే Last Date వచ్చేసి మనకి ఏప్రిల్ లెవెన్త్ వరకు ఉందన్నమాట, ఫైవ్ ఓ క్లాక్ వరకు ఈవినింగ్. సో మనము లెవెన్త్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఏజ్ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే లెవెన్త్ Last Date ఏదైతే ఉందో అప్లై చేయడానికి ఆ డేట్ వరకే మీకు ఏజ్ లిమిట్ చూసుకోవాలన్నమాట, అప్పర్ ఏజ్ లిమిట్ అనేది. అదేవిధంగా ఇక్కడ క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా మీరు చూసుకోండి ఇంట్రెస్ట్ ఉంటే. నేను మాత్రం ఈ రెండు పోస్టులకి చెప్తాను. First junior assistant pay level four. ఇదేంటంటే బ్యాచిలర్స్ డిగ్రీ, అంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఏదైనా కూడా ఉండొచ్చు అంటున్నారు, with two years of relevant experience, అంటే దాని రిలేటెడ్ ఎక్స్పీరియన్స్ ఉండాలంట. అదేంటంటే preferably government, semi government, central autonomous bodies, the field of administration, academic, store or purchase, material management, public relations, finance and accounts. ఎందులో అయినా సరే మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా సెమీ గవర్నమెంట్ అయినా ఏదైనా సరే టూ ఇయర్స్ రిలవెంట్ ఫీల్డ్లో ఉంటే చాలంటున్నారు. అదేవిధంగా knowledge of computer applications, so కంప్యూటర్లో నాలెడ్జ్ ఉండాలండి. అండ్ మనకి టైపింగ్ స్పీడ్ ఉంటుంది కదా, అది వచ్చేసి forty words per minute proficiency ఉండేటట్టు చూసుకోవాలి మనము. అది ఏంటంటే ఇందులో మనకి వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ ఇవన్నీ కూడా చేసేలాగా ఉండాలన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ పోస్ట్ ఏంటంటే జూనియర్ టెక్నీషియన్ అండి. దీనిలో రెండు విభాగాలు ఉన్నాయి, సిస్టమ్స్ అండ్ వర్క్షాప్ రెండు ఉన్నాయి. ఇప్పుడు సిస్టమ్స్ డిపార్ట్మెంట్కి ఏం కావాలి అంటే qualification B E BTech in the field of computer science అంటున్నారు. అంటే మీకు బీటెక్ చేసి ఉండాలి, అది కూడా కంప్యూటర్ సైన్స్ ఫీల్డ్లో, లేదంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళు ఎలిజిబుల్. లేదు అంటే three year diploma in computers and computers or information technology. అయితే మీకు డిప్లొమా చేసుంటే మళ్ళీ మీకు త్రీ ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ అయితే కావాలి రెలవెంట్ స్ట్రీమ్లో. అంటే ఏదైనా గవర్నమెంట్ కానీ సెమీ గవర్నమెంట్ దేనిలో అయినా కూడా చేసి ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలి. అదే బీటెక్ అయితే కనుక మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. లేదు అంటే కనుక I T I in computer science and engineering information, computer science and engineering or information technology with first division or its equivalent marks అంటున్నారు. సో మీరు ఐటీఐ చేసున్నా కూడా అది కూడా కంప్యూటర్ సైన్స్ లేదంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT వీళ్ళు మాత్రము మీకు చేసుండి విత్ ఫైవ్ ఇయర్స్ ఐటీఐ చేసున్న వాళ్ళైతే కనుక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలంటున్నారండి. డిప్లొమా అయితే త్రీ ఇయర్స్, బీటెక్ అయితే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు.
సిస్టమ్స్ డివిజన్కి ఈ విధంగా కావాలన్నమాట, రిక్వైర్మెంట్ అలా ఉంది. అదేవిధంగా వర్క్షాప్కి వచ్చేసి మీకు ఎసెన్షియల్ వచ్చి B E B Tech in the field of mechanical అంటున్నారు. అంటే మీకు వర్క్షాప్లో వచ్చేసి మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తున్న వాళ్ళు, దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఒకవేళ మీకు బీటెక్ చేయకుండా డిప్లొమా చేసి ఉంటే కనుక వాళ్ళకి మళ్ళీ త్రీ ఇయర్స్ రిలవెంట్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. లేదంటే మీరు ఐటీఐ చేస్తున్న వాళ్ళైతే కనుక వాళ్ళు మెకానికల్, వెల్డర్ డిసిప్లిన్ ఈ రెండిట్లో ఫస్ట్ డివిజన్ రావాలి, ప్లస్ మీకు ఫైవ్ ఇయర్స్ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఈ విధంగా బీఈ అయితే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదండి, డిప్లొమా అయితే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఐటీఐ అయితే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ విధంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట అప్లై చేసుకోవడానికి. సో చూసుకోండి ఫ్రెండ్స్, సిటిజన్స్ ఆఫ్ ఇండియా ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఏ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి అంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో అదే website I I T T P dot A C dot in. ఇందులోకి వెళ్తే రిక్రూట్మెంట్ ఆప్షన్ ఉంది, అది కూడా ఎలా ఎలా అప్లై చేసుకోవాలనేది చూపిస్తానండి తర్వాత. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే గ్రూప్ ఏ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, గ్రూప్ బికి త్రీ హండ్రెడ్ పే చేయాలి, గ్రూప్ సి వాళ్ళకి టూ హండ్రెడ్. ఇప్పుడు మనం చెప్పేది పోస్టులు గ్రూప్ సి కిందకు వస్తాయి కాబట్టి టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే గ్రూప్ ఏకి వచ్చి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. మనకి గ్రూప్ బి అండ్ సి అంటే సి కింద సివి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఆబ్జెక్టివ్ బేస్డ్ టెస్ట్ ఒకటి పెడతారు, తర్వాత రిటన్ టెస్ట్ ఉంటుంది, తర్వాత skill test or trade test. ఈ మూడు కూడా త్రూ అయితే మీకు మెరిట్ లిస్ట్లో అనేది తీస్తారనమాట. ఈ విధంగా ఉంటుందండి సెలెక్షన్ ప్రాసెస్. మీకు ఏమైనా క్వరీస్ ఉంటే ఇక్కడ మెయిల్ ఐడి మెన్షన్ చేస్తున్నారు, దానికి పెడితే మీకు రిప్లై ఇస్తారనమాట ఏమైనా డౌట్స్ ఉంటే. మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం వెబ్సైట్కి వచ్చాం కదా, అదే వెబ్సైట్ అండి I I T T P dot A C dot in. దీనికి వస్తే మనకి రిక్రూట్మెంట్ ఆప్షన్ ఉంది, అది క్లిక్ చేసినాక మనం ఇక్కడ అడ్వర్టైజ్మెంట్కి వచ్చాం. ఇప్పుడు అప్లై ఆన్లైన్ అని ఉంది కదా, ఇక్కడ అప్లై ఆన్లైన్ అని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతున్నారు. మనకు అసలు రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి ఫస్ట్ మనం రిజిస్టర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి click here for new registration అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీ బేసిక్ డీటెయిల్స్ అన్ని, మీ name, gender, date of birth, category, nationality, physically handicapped no అని చెప్పి, email I D, confirm email I D ఇవన్నీ ఇచ్చి కింద చెక్ బాక్స్ టిక్ పెట్టి రిజిస్టర్ అని క్లిక్ చేస్తే మీకు రిజిస్టర్ అయిపోయి మీకు ఐడి పాస్వర్డ్ ఇస్తారు. అప్పుడు మీరు ఆ ఐడి పాస్వర్డ్తో ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ చేయాలన్నమాట. లాగిన్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్ చేసి మీరు పేమెంట్ కూడా చేయాల్సి ఉంటుందండి. మధ్యలోనే మీకు ఆప్షన్ వస్తుంది, ఆ పేమెంట్ కూడా చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. ఈ విధంగా అయితే అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది friends. Interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి. లెవెన్త్ వరకు టైం ఉంది, ఏప్రిల్ లెవెన్త్ వరకు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.